Welcome to Ybrant TV. నేను మీ రాజు. తెలంగాణలో ప్రస్తుతం ఎంపీ ఎన్నికల హడావిడి మొదలైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలో ఉంది కాబట్టి 12 నుంచి 14 స్థానాలు గెలవాలనుకుంటుంది. భారతీయ జనతా పార్టీ 10 స్థానాలు గెలవాలని చెప్పేసి అమిత్ షా గారు టార్గెట్ ఇచ్చారు. అలాగే బీఆర్ఎస్ ఉనికి చాటుకోవాలంటే దాదాపుగా ఒక 8 నుంచి 10 స్థానాలు గెలవాలని బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ ఎన్ని స్థానాలు గెలవబోతుంది, సిట్టింగ్ ఎంపీలకి మళ్ళీ టికెట్లు ఇస్తే గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనే విషయాలు మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ జేఏసీ అలాగే Bharatiya Janata Party founder Nizamabad BJP senior నాయకులు గోపాల్ శర్మ గారు ఉన్నారు. గోపాల్ శర్మ గారు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దాదాపు 10 స్థానాలు గెలవాలని చెప్పేసి అమిత్ షా గారు టార్గెట్ ఇచ్చారు. సో ఏందండి 10 స్థానాలు గెలవబోతుంది అనుకోవచ్చా ఇప్పుడున్న పరిస్థితిలో?
10 స్థానాలు గెలవాలని అమిత్ షా గారు టార్గెట్ ఇవ్వలే. ఆయన 14 స్థానాలు గెలవని మాకు చెప్పిండు. ఇంతే ఇన్సైడ్ మీటింగ్లో పేపర్ వాళ్ళు రాసిర్రు అది 10 స్థానాలని. But it is not correct. We are going to win 12 seats, first point. ఎందుకంటే మాది Bharatiya Janata Party cadre based party, సిద్ధాంతాల మీద నడిచే పార్టీ. తర్వాత కార్యకర్తలు ఎవరింట్లో వాళ్ళు భోంచేసి పార్టీ కోసము, దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే కార్యకర్తలు, నాయకులు ఉన్న party Bharatiya Janata Party. If you look at Congress and other parties, వాళ్ళ దగ్గర బీరులకో బిర్యానీలకో లొంగిపోయే కార్యకర్తలు ఉంటారు, మా దగ్గర ఉండరు. సో అందుకని మేము గ్యారంటీగా చెప్తున్నాం, 14 సీట్లు టార్గెట్ మాది. ఖచ్చితంగా 12 అండ్ అబోవ్ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
సరే, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, అది తెలుసుకొని మాట్లాడుతున్నారా?
ఉండనియండి. నేషనల్ పాలిటిక్స్లో ప్రతి ఒక్కడు కూడా భారతీయ జనతా పార్టీ గల్లీలో ఏ పార్టీ ఉన్నా ఢిల్లీలో బీజేపీ రావాలి, మోడీ గారి నాయకత్వం రావాలి అని ప్రగాఢంగా ప్రజలు కోరుకుంటున్నారు. ఇదో ఉత్తి తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇదే కోరిక కోరుకుంటున్నారు. సో దేర్ఫోర్ ఇక్కడ ఏదో స్టేట్లో కాంగ్రెస్ పార్టీ అంటే మొన్న మా కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు కేసీఆర్ మీద వ్యతిరేకతతో కాంగ్రెస్కి ఓట్లు పడ్డాయి తప్ప కాంగ్రెస్ను గెలవాలని ఓట్లు ఎవరు వేయలే.
మరి బీజేపీ ఎందుకు వేయించుకోలేదు?
బీజేపీ ఎందుకు వేయలేదంటే రాష్ట్ర
బీజేపీ కూడా చాలా సాలు దొర, సిలువు దొర లాంటి కార్యక్రమాలు చేసింది కదా.
మా ఓటు పర్సంటేజ్ పెరిగింది, మా సీట్లు పెరిగినాయి. ఒక సీటు నుంచి 12 సీట్లు పెరిగినాయి మాకు. 7% ఉన్న ఓట్లు 15% పెరిగినాయి. సో మేము కూడా ఎక్కడ తగ్గలేదు, మా కూడా ఈక్వల్గా ప్రజలు ఆదరించారు. అయితే జాతీయ రాజకీయాల్లోకి వచ్చేటప్పటికీ డెఫినెట్గా ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు మోడీ ఉండాలి, మోడీ నాయకత్వం కోరుకుంటారు. మీరు చూడండి రాబోయే
ఇప్పుడు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర పేరు మీద దాదాపుగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ కావచ్చు, ఇప్పుడు మణిపూర్ నుంచి ఇక్కడ గుజరాత్ సైడ్ వరకు కూడా, అంటే మహారాష్ట్ర వరకు కూడా రాబోతున్నారు కదా. సో రాహుల్ గాంధీ ఎఫెక్ట్ ఏమి ఉండకపోవచ్చు అంటారా?
రాహుల్ గాంధీ ఎఫెక్ట్ ఏముందో మనం చూశాం. నిన్ననే వాళ్ళ అలయన్స్ పార్టీ మమతా బెనర్జీ గారు ఏం చెప్పినారు, మీరు 40 సీట్లు గెలిపించి చూపియండి అని అన్నారు. మమతా బెనర్జీ ఎవరండి? She are there Alliance partner, India alliance partner ఆమెనే చెప్తుంది మీకు 40 సీట్లు రావు అని. అయోధ్యలో గెలిపించి చూపియండి అని రాహుల్ గాంధీని ఛాలెంజ్ చేస్తుంది. కాంగ్రెస్ అనేది ఒడిసిన ముచ్చట, దేశంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ రాదు.
సార్, ఇప్పుడు దేశంది పక్కన పెడితే తెలంగాణలో 10 స్థానాల నుంచి 14 గెలుస్తామని చెప్పేసి మీరే అంటున్నారు కదా. నిజామాబాద్ బీజేపీ లీడర్గా మీరు, సో నిజామాబాద్ mp dharmapuri arvind గారు ఎమ్మెల్యేగా ఓడిపోయారు. సో ఎంపీగా గెలిచే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఎమ్మెల్యేగా ఓడిపోయినారంటే అది ఆ కారణాలు ఆయనే చెప్పాలి, that is his lookout. But ఎంపీగా మటుకు మేము ప్రగాఢంగా నమ్ముతున్నది ఏంటంటే నిజామాబాద్ సిట్టింగ్ స్థానాన్ని మటుకు మార్చే అవసరం ఉంది. ఎందుకంటే ఒక సిద్ధాంతాలు లేకుండా ఒక హెలికాప్టర్ లీడర్గా వచ్చి టికెట్ తెచ్చుకున్నాడు ఆ వ్యక్తి. కాబట్టి నేను ఆయన పేరేం తీసుకోదలుచుకోలే. నాకు పర్సనల్గా ఎనిమిటీ కూడా ఏం లేదు, వైరం లేదు. Even last 5 years I never met him as a BJP senior కార్యకర్తగా ఆయనను ఇప్పటిదాకా కలవలే. ఆయన ఎంపీ అయిన తర్వాత అందరు కూడా కోరుకునేది ఏంటంటే నిజామాబాద్ ఎంపీ స్థానం ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది, కానీ ఈ సిట్టింగ్ ఎంపీ ఉంటే మటుకు కష్టమని ఒక చర్చ ఆల్రెడీ జరుగుతూ ఉంది.
అంటే నాకు కవిత మీదనే గెలిచారు కదా సార్ అప్పుడు.
అది అప్పటి పరిస్థితుల్లో గెలిచి ఉండొచ్చు, కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. అంటే సిద్ధాంతాల బేస్డ్ మీద ఉన్నటువంటి వ్యక్తి అయితేనేమో అది వేరే విషయం. కార్యకర్తలను పట్టించుకోని వ్యక్తి, సిద్ధాంతాలు లేని వ్యక్తి ఉన్నారు. కాబట్టి మా భయం ఏంటంటే ఈ సీటు ఓడిపోతే ఇంకా 2-3 సీట్ల మీద ఆ ప్రభావం ఉంటుంది. కాబట్టి నేను మీకు ఇంకోటి చెప్తా, అమిత్ షా గారికి మోడీ గారికి నేను చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్లో ఉన్నా, వాళ్ళిద్దరికి ట్విట్టర్లో ట్వీట్ కూడా చేసిన, ఈ అభ్యర్థిని మార్చకపోతే, నిజామాబాద్ ఎంపీ అభ్యర్థిని మార్చకపోతే మనకు నష్టం జరుగుతుంది, దయచేసి ఈ వ్యక్తిని మార్చండి, ఇంకెవరికైనా ఇవ్వండి, కానీ ఇతనికి మటుకు ఇస్తే నిజామాబాద్ పార్లమెంట్ స్థానం నష్టం జరుగుతుందని చెప్పి.
అంటే మీరేమైనా పోటీలో ఉండాలనుకొని మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారా?
లేదు, నేను అసలు టికెటే అప్లై చేయలేదు, నాకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ వాళ్ళందరికన్నా ఎక్కువ ఎలిజిబిలిటీస్ నాకున్నాయి. ఎందుకంటే from the beginning, since inception of the party April 6, 1980 నుంచి నేను పార్టీలో ఉన్నా, అనేక కార్యక్రమాలు చేసినాము. అబవ్ ఆల్ 10 జిల్లాల జేఏసీ చైర్మన్లలో బీజేపీ నుంచి ఎవరు కూడా జేఏసీ చైర్మన్ లేరు ఉద్యమాల్లో. నేను ఒక్కడనే బీజేపీ నుంచి జేఏసీ చైర్మన్గా నిజామాబాద్ జిల్లాలో అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని ఉద్యమం ఉధృతం చేసి బీజేపీకి ఒక పేరు తీసుకొచ్చినాం. నా స్వార్థమని కాదు, తెలంగాణ ఉద్యమం కోసం. సో సిద్ధాంతాలు లేని వ్యక్తి కాబట్టి ప్రజల్లో కొంచెం వ్యతిరేక భావం ఉంది ఆయన పట్ల, కాబట్టి అందుకు మార్చమని అడుగుతున్నాం. అదర్వైజ్ ఎందుకంటే ఒక గెలిచే సీట్ని ఒక వ్యక్తి కోసం మనము పోగొట్టుకోలేం. అందుకు నేను అధిష్టానాన్ని కోరుతున్నా, కిషన్ రెడ్డి గారిని, డాక్టర్ లక్ష్మణ్ గారిని, తర్వాత బిఎల్ సంతోష్ గారిని, అమిత్ షా గారిని అందరినీ కోరుతున్నా, దయచేసి ఈ సీటు మార్చండి, లేకపోతే నిజామాబాద్ జిల్లా సీటు కోల్పోవాల్సి వచ్చే అవకాశం ఉంది.
సార్, ఇప్పటికే భారతీయ జనతా పార్టీలో గ్రూప్ రాజకీయాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మీరు ఈ వ్యాఖ్యలు చేయడం ద్వారా అంటే మీ గ్రూప్ని ఏమైనా ఎంకరేజ్ చేయడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనుకోవచ్చా? ఎందుకంటే అరవింద్ గారు ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎంపీ, మాస్ లీడర్గా ఫేమస్గానే ఉన్నారు. I mean కార్యకర్తలు కూడా మంచి పేరు ఉంది కదా.
మాకు గ్రూప్ రాజకీయాలతో సంబంధం లేదు, నేను ఏ గ్రూపులో లేను అసలు. అండ్ ఇంకోటి, రాష్ట్ర బీజేపీలో కూడా గ్రూపులు ఏం లేవు, మనస్పర్ధలు ఉంటాయి, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది, అన్ని పార్టీల్లో ఉంటుంది. బట్ గ్రూప్ రాజకీయాలు కాంగ్రెస్, బీఆర్ఎస్ మిగతా పార్టీల్లో ఉంటుంది. మా బీజేపీలో గ్రూప్ రాజకీయాలు లేవు. అందరూ అధిష్టానం ఏది చెప్తే అది వింటారు, ఇంక్లూడింగ్ కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, అందరు నాయకులు కూడా అధిష్టానము ఏది చెప్తే అది శిరోధార్యం, దానికి అనుగుణంగా.
మరి అమిత్ షా గారు సిట్టింగ్ ఎంపీలకి మళ్ళీ వారికి ఇస్తామని చెప్పేసి అన్నారు కదా సార్.
నేను ఇంకోటి చెప్తా, 2019లో 55 మంది ఫస్ట్ టైం ఎంపీలను మార్చారు. అంతకుముందు గెలిచిన వాళ్ళని 55 మంది ఎంపీలని దేశవ్యాప్తంగా మార్చారు. అదేవిధంగా 40 మందిని 2 సార్లు 3 సార్లు గెలిచిన వ్యక్తులను కూడా మార్చారు, ఇదే అమిత్ షా గారు. సో అందుకే మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అక్కడ వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగాలేక మార్చారా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకొని మార్చారా, ఇది కూడా మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి. తెప్పించుకొని మారుస్తే పార్టీకి మంచిది, జిల్లాకు మంచిది. ఒక మంచి అభ్యర్థిని టికెట్ ఇవ్వండి. పలానా వ్యక్తికి ఇవ్వమని నేనైతే చెప్పట్లే, మీరు ఎవరికన్నా ఇవ్వండి.
ఓకే,
ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే మొదటి నుంచి పార్టీలో ఉన్నవాళ్ళు, క్యాడర్ బేస్డ్ పాలిటిక్స్ చేసిన వాళ్ళు, వాళ్ళకి టికెట్ ఇస్తే కార్యకర్తలకి లాభం జరుగుతుంది, పార్టీకి
ఒకవేళ అరవింద్ గారికి ఇస్తే?
ఇస్తే పనిచేస్తాము.
ఓకే,
పార్టీ ఏది చెప్తే అది వింటాం కదా. అరవింద్ గారికి ఇచ్చినా మేము పనిచేస్తాం, ఆయనను వ్యతిరేకించి పోయేది లేదు కదా. మాకు పార్టీ ఏది చెప్తే అది పనిచేస్తాం, దాంట్లో నో
మరి ఇలాంటి సిచ్యువేషన్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నందుకు?
వ్యాఖ్యలు ఏముందండి, ఇది వాక్ స్వాతంత్రం ఉంది. నేనేమో పార్టీ లైన్ మారి మాట్లాడట్లేదు. ఇంకా ఆయన అనేక సందర్భాల్లో పార్టీ లైన్ కాకుండా మాట్లాడినారు. ఆయన ప్రజల్లో కొంచెం అయిష్టత కూడా ఏర్పడ్డది. మన బీజేపీ లాంగ్వేజ్ అట్లా లూజ్ టాక్ మాట్లాడటం, ఇష్టమైనట్టు మాట్లాడటం బీజేపీలో ఏ ఒక్క నాయకుడు చేయరు, కానీ ఆయన చేస్తున్నాడు. అది పార్టీకి నష్టం జరిగింది, అది మాకు బాధ.
సో మొత్తానికి ఫైనల్గా అంటే నిజామాబాద్ ఎంపీ సిట్టింగ్ స్థానాన్ని మార్చాలంటారు.
డెఫినెట్గా I hope high command will take care, definitely they will change.
Okay sir, so మొత్తానికైతే నిజామాబాద్ సిట్టింగ్ స్థానాన్ని మారుస్తే డెఫినెట్గా ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా 12 నుంచి 14 స్థానాలు గెలుస్తామని చెప్పేసి గోపాల్ శర్మ గారు అంటున్నారు. ఇది గోపాల్ శర్మ గారితో స్పెషల్ ఎఫ్టీఎఫ్.